ఒక సైలెంట్ పాత్ర పోషించింది అనేది ఒక వాదన ఉన్నది. సో ఏదేమైనప్పటికీ ఈరోజు రాష్ట్రం నుంచి మేము ఒక ఎంక్వైరీ చేసుకుంటే ఇది ముఖ్యమంత్రి పాత్ర ఉంటుంది, లేకపోతే మా అధికారుల పాత్ర ఉంటుంది. కాబట్టి ఇది బయాస్డ్ గా ఎంక్వైరీ జరుగుతుంది అనేది ఒక వాదన వస్తుంది. కాబట్టి ఇది కేంద్ర పారదర్శకంగా కేంద్ర ఏదైతే ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఉందో సిబిఐ ద్వారా ఈరోజు ఇన్వెస్టిగేషన్ చేసే కార్యక్రమం, అంటే అత్యున్నత ఎంక్వైరీ ఏదైనా ఉందంటే సిబిఐ వాళ్ళ ద్వారా ఈరోజు అవినీ వాళ్ళ అవినీతి మీద పూర్తి ఎంక్వైరీ చేసే కార్యక్రమానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఇప్పుడు ఎంపీ గారు మాట్లాడాల్సింది సొమ్ము మీద, కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోవడం మీద, ఏదైతే పీసీ ఘోష్ కమిషన్ మీద అసెంబ్లీలో మేము ఆ యొక్క ఆ కమిషన్ రిపోర్టు అసెంబ్లీలో పెట్టి ముఖ్యమంత్రి గారు, మరి మంత్రులు మంత్రులు ఒక నిమిషం మంత్రులు కానీ అందరం మరి అసెంబ్లీలో దాని మీద షార్ట్ డిస్కషన్ పెట్టిన సందర్భంగా మరి ఓ పక్క అది జరుగుతుండగానే వాళ్ళు చేసిన తప్పులను ఎండగట్టే కార్యక్రమంలో భాగంగా ప్రాణహితను ప్రాణహిత పేరును మార్చి ప్రాణహిత సుజలా స్రవంతిని మరి కాళేశ్వరం పేరుగా మార్చి అక్కడ తుమ్మిడిహట్టి నుంచి ఇక్కడ మేడిగడ్డకు తరలించి ఆడ పదకొండు వేల కోట్లు పెట్టినాక కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు వేల కోట్లు, టీఆర్ఎస్ కూడా నాటి టీఆర్ఎస్ ఆరు వేల కోట్లు పెట్టినాక ప్రాజెక్ట్ కిందికి తరలించి వేల కోట్లు ఓ పక్క ఇరిగేషన్ మినిస్టర్, కేంద్ర ఇరిగేషన్ మినిస్టర్ ప్రాణహితల అనువైన స్థలం అని చెప్పినాక కూడా అక్కడి నుంచి కిందికి షిఫ్ట్ చేశారు. రిటైర్డ్ ఇంజనీర్స్ కమిటీ కూడా ఇదే టీఆర్ఎస్ ప్రభుత్వం వేసిన కంపెనీ అక్కడ ప్రాజెక్టు కట్టొద్దు మేడిగడ్డలు అని చెప్పినాక కూడా ప్రాణహిత నుంచి కిందికి తీసుకెళ్లి తొమ్మిది మేడిగడ్డ దగ్గర కట్టి లక్ష కోట్ల మరి ప్రజల సొమ్ము దుర్వినియోగం చేసే కార్యక్రమం చేసిన సందర్భంగా సరే అది ప్రాజెక్టును కిందికి తీసుకెళ్లడమే కాకుండా డబ్బులు దుర్వినియోగం చేసే కాకుండా ఆఖరిగా కట్టిన ప్రాజెక్టు కూడా కూలిపోయింది. అంటే ఇది ఒక ఏడో ఏడో వింత కాదు, ఎనిమిదో వింతగా ప్రపంచంలో ఇంత పెద్ద ప్రాజెక్ట్ ఎక్కడ కూలిన దాఖలాలు లేవు. అట్లాంటి ఘనకార్యాలు చేసిన వాళ్ళు ఈరోజు మరి నీళ్లు ఎందుకు వదలలేదు అనేది కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్ అంటున్న సందర్భంగా మరి అసెంబ్లీలో బా మరి షార్ట్ డిస్కషన్ అయింది. అది జరుగుతున్న సందర్భంగానే కవితమ్మ మరి ఈరోజు మా నాయనకు మచ్చ వస్తుంది, ఈరోజు కే హరీష్ రావు, సంతోష్ రావు వాళ్ళు అవినీతికి పాల్పడ్డారు, వాళ్ళ వల్లనే మా నాయనకు మచ్చ ఏర్పడ్డది అని చెప్పి ఆమె టిఆర్ఎస్ ఈనాటి బీఆర్ఎస్ అవినీతిని ఏదైతే మేము అసెంబ్లీలో షార్ట్ డిస్కషన్ పెట్టి సిబిఐకి అప్పచెప్పినాం, P C Ghosh, vigilance, national dam safety authority వాళ్ళందరూ కూడా వాళ్ళని ఇండెక్ట్ చేసిండ్రు. సిబిఐ ఎంక్వైరీ మొదలే కాలేదు. కవితమ్మ మరి మేము అవినీతి జరిగింది బీఆర్ఎస్ పార్టీల హరీష్ రావు ఇరిగేషన్ మినిస్టర్, అట్లనే సంతోష్ రావులు డబ్బులు తీసుకున్నారు, అవినీతికి పాల్పడ్డారని మరి ఆమె ఫస్ట్ ఎవిడెన్స్ ఆమె ఇవ్వడం జరిగింది. అది కూడా మరి పత్రిక పాత్రికేయుల సాక్షిగా ప్రజలందరికీ కూడా తెలియజేసే కార్యక్రమం జరిగింది. ఈ రాష్ట్రంలో అవినీతి జరిగింది, అవినీతి వల్ల ప్రాజెక్టు ఊడిపోయింది, అంటే వీళ్ళు డబ్బులు సంపాదించుకున్నారు అని ఆమె చెప్తుంది. మేమంటున్నాం ఈరోజు ఆ అవినీతి సొమ్ము మరి ముఖ్యమంత్రి చెప్తేనే కదా హరీష్ రావు కూడా తీసుకున్నదని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. ఆ కుటుంబ సభ్యులు అడ్డగోలు అవినీతి చేసిండ్రు. ఈరోజు ఆ సంపాదించిన సొమ్మును పంచుకునే దగ్గర మరి పంచాయతీలు అయినట్టున్నాయి. గత నాలుగైదు నెలలకెళ్ళి కవితమ్మ అప్పుడప్పుడు మాట్లాడడం, మరి మొన్నటికి మొన్న మరి ఈ హరీష్ రావు కేటీఆర్ సొంత పార్టీ సొంత పార్టీ సొంత ప్రభుత్వం నాటి ప్రభుత్వం మేము అవినీతికి పాల్పడ్డామని చెప్పి నేరుగా ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ లాగా సిబిఐకి ఫస్ట్ ఇంకా ఫస్ట్ ఎవిడెన్స్ కవితమ్మని ఇచ్చిన కార్యక్రమం జరిగింది. అంటే డబ్బుల పంచోటి దగ్గర పంచాయతీ అయినట్టుంది, సొంత కుటుంబ సభ్యుల మధ్య పంచాయతీ నేరుగా ఆమె ప్రజలకు తెలియజేసే కార్యక్రమం చేసిండ్రు. మరి నిన్న మొన్న అది జరిగింది. నిన్న కేసీఆర్ మరి ఆమెను ఏది పార్టీ నుంచి సస్పెండ్ చేసే కార్యక్రమం జరిగింది. ఈరోజు కవిత ఎమ్మెల్సీ సభ్యత్వానికి రాజీనామా కూడా చేయడం జరిగింది. సరే, ఏదేమైనా అది వాళ్ళ ఇంటి వ్యవహారం. మాకు వాళ్ళను తెలంగాణ ప్రజలు వాళ్ళకు శాస్తి పలికి శాస్తి చెప్పిండ్రు, వాళ్ళు అసెంబ్లీలో వాళ్ళను ఇంటికి పంపించిండ్రు, ప్రభుత్వంలో మరి ఓటమి పాలైనరు, ప్రభుత్వానికి రాలే, పార్లమెంట్ లో మరి డిపాజిట్లే కోల్పోయినరు, మళ్ళా ఇంకా వాళ్ళకు ఉన్నది ఏం లేదు. ఇప్పుడు ఉన్నదల్లా వాళ్ళ అవినీతి, వాళ్ళ అసమర్థత ఇవన్నీ వెలికి తీసే కార్యక్రమం ఈరోజు జరుగుతుంది. సరే, వాళ్ళ కుటుంబ కలహాలు ఎట్లున్నప్పటికీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మరి గొప్పగా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నది. మరి రేవంత్ రెడ్డి గారు మరి సిబిఐ ఎంక్వైరీ చేసినాక, కాంగ్రెస్ ప్రభుత్వం సిబిఐ ఎంక్వైరీ చేసినాక అసెంబ్లీ సాక్షిగా అన్ని పార్టీలు ఎంఐఎం కానీ బీజేపీ కానీ సిపిఐ కానీ కాంగ్రెస్ కానీ అందరూ కూడా ముక్త కంఠంతో సిబిఐ ఎంక్వైరీ చేయాలన్నారు. ఎంక్వైరీ చేయడం జరిగింది. మరి ఎంక్వైరీ చేసినాక సిబిఐ ఎంక్వైరీ చేయాలన్న బీజేపీ ఈరోజు మరి ఎంక్వైరీ చేసింది సబబు అని చెప్పే కార్యక్రమం మాత్రం చేస్తలేరు. అంటే వాళ్ళు పక్క ఏమన్నారు, ఈరోజు ఆ ఎంక్వైరీని త్వరగతిన స్టార్ట్ చేయించే బాధ్యత భారతీయ జనతా పార్టీ తీసుకోవాల్సిన అవసరం కూడా ఉందని ఈ సందర్భంగా చెప్తూ మరి ఈ యొక్క కార్యక్రమం.